ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అంకుల్?
ఆయన పాలన బాగానే ఉందండి, ఇప్పటికీ అనకూడదు మనము. పాలన బాగానే ఉంది. ఏం అందరికీ పింఛన్లు ఇచ్చినాడు, బాగానే ఇచ్చినాడు. కొన్ని పల్లెల్లో మెయిన్ రోడ్లు కాకుండా పల్లెల్లో రోడ్లు కొన్ని డ్యామేజ్ అయినాయి, అవి కొంచెం రిపేర్ చేయించింటే సరిపోయి బాగుండు, మంచి పేరుండు.
ఆ! ఆహా!
అంతే తప్ప ఆయన ఏమి ఇబ్బంది ఎవరికి పెట్టలే. ఆయన వచ్చినాకనే కదా పింఛన్లు అందుకు బాగా పెరిగింది. మామూలుగా అయితే 1000 రూపాయలు, 200, ముందు 200, తర్వాత 1000 రూపాయలు ఉండే. ఒక్కసారిగా 2500 పింఛను ముసలోళ్ళకు, లేనోళ్ళకు రూపాయి అయినా కష్టమే కదా, ఉన్నోనికి 1000 అయినా ఏమనిపించదు.
అవును. ఆయన సంక్షేమాలు అవన్నీ ఇస్తున్నారు కదా! అవన్నీ వాలంటీర్లు అందరూ కరెక్ట్‌గా తెచ్చిస్తున్నారా?
పక్కా అందరికీ అందినాయండి, అందినాయి. వీళ్ళు వాలంటీర్లు అంటే వాలంటీర్లు బాగానే చూసుకున్నారు. కానీ ఈ పొదుపు సంఘాల వాళ్ళు బ్యాంకులో రుణము నీకు ఇంత బ్యాలెన్స్ ఉంది, నువ్వు ఇంత కట్టాలా. ఈ పొదుపు సంఘాల వాళ్ళు వాళ్ళని ఏమంటారు, ఆ లీడర్లు వీళ్ళకు మాకు ఛార్జీల కింద ఇంత లెక్క, దాని కింద ఇంత లెక్క, పొదుపులో లెక్క వచ్చినాక ఒక అమౌంట్ మాకు ఇంత ఇవ్వాల, లక్షకి ఇంత, 1000కి ఇంత అని తీసుకోవడం అనేది తప్పు. పొదుపు సంఘాల వాళ్ళకు ఒక్క రూపాయ లీడర్లకు అందకూడదు. వాలంటీర్లు ఎంత నీతి నిజాయితీగా పింఛన్లు కానీ ఏదైనా చేస్తున్నారో ఇది కూడా అలాగే ఉండాలి.
ఇకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన పాలన అనేది ఎలా ఉంది ఇక్కడ?
అవినాష్ రెడ్డిది బాగానే ఉంది, ఏం అంత ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రొద్దుటూరులో పెద్దగా ఏమో నాకు తెలియదు, నాది ప్రొద్దుటూరే.
ఆయన ఆయన మీద కొన్ని విమర్శలు చేస్తున్నారు వైఎస్ షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు. దాని మీద మీ స్పందన ఏంది? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మనం ఏది చూడండి ఎట్లా మాట్లాడాలా. ఇప్పుడు ఇంతమంది ఎవరికైనా ఎంకకు నేలకిందే, నీకు కావచ్చు నాకు కావచ్చు, నేలకకు ఎంకలేదు కదా, అంతే.
హ్మ్. ఓకే.
మనం ఎలా అని ఖచ్చితంగా చెబుతావు, ఏదైనా కానీ దాని గురించి మాట్లాడలేము, చెప్పలేము.
ఓకే.
నిజం.
అవినాష్ రెడ్డి గారు ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉంది ఇక్కడ?
గెలుపొందుతాడా గెలిచాడా అనేది ఎలా చెప్పగలమండి. ఇక్కడ కొత్తగా పోటీ చేసినాడు.
మీద గెలిచారు కదా!
రాష్ట్రం ఈ ఇక్కడ పోటీ చేస్తున్నారంటే ఇక్కడ ఉంది కదా ఆపోజిట్ కూడా. ఈసారి ఎలక్షన్స్ కరెక్ట్ అని రిజల్ట్ ఎవరు చెప్పలేము, నిజం చెప్తున్నా. మనం ఖచ్చితంగా కన్ఫామ్గా చెప్పలేము. ఆయన గురువే కదా, ఆయన వరదరాజులరెడ్డి.
హ్మ్.
ఆ గురువే వచ్చి ఈ స్థానంలో కూర్చున్నాడు. ఈ వద్దు ఎమ్మెల్యే పోటీ చేస్తాను, ఆ గురువుకు శిశుడికే పడేది పోటాడు పోటీ. మనం ఏదని ఎటు చెప్తాం. ఇప్పుడు నేనంటే వైఎస్ఆర్సీపీ అట్ట, మిగతా వాళ్ళందరూ ఇక్కడ చూడు ఎంతమంది ఉన్నారు. మనం ఎవరిని ఏమి మార్చలేము, ఎవరిని ఏం మాట్లాడలేము, ఎవరి ఇష్టానుసారం వాళ్ళది, దాని గురించి చెప్పలేము. 50-50 అన్నా కదా నేను, అట్లా ఉంది సిచ్యువేషన్.